డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి నిరసన. రాజమండ్రి ఎయిర్పోర్ట్ సమీపంలో సత్యసాయి స్కీమ్ సిబ్బంది ప్లకార్డులతో నిరసన. 20 నెలలు గడిచినా తమకు జీతాలు ఇవ్వడం లేదంటూ నినాదాలు. రెండు బస్సులు ఎదురెదురుగా ఢీ, ఆరుగురు మృతి. తమిళనాడులోని తెన్కాశీలో ఘటన. పలువురికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలింపు. బీర్ బాటిల్ తో ఆర్టీసీ బస్సు ఎదుట మందుబాబు వీరంగం. రాయచోటిలోని బంగ్లా సర్కిల్ వద్ద నడి రోడ్డుపై ఆర్టీసీ బస్సులపైకి వెళ్లిన మందుబాబులను పోలీస్ స్టేషన్ కి తరలింపు. ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కనుమూత. శ్వాస సంబంధిత సమస్యతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో కారు బోల్తా. బ్రేక్ ఫెయిల్ అవడంతో కారు బోల్తా పడింది. భక్తులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. సుప్రీంకోర్టు 53వ చీఫ్ జస్టిస్ గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన జస్టిస్ సూర్యకాంత్. Is జగన్నాథపురంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్. హైదరాబాద్ లో అర్ధరాత్రి సిపి సజ్జనార్ పెట్రోలింగ్. రౌడీ షీటర్లు ఇండ్లలో కమిషనర్ ఆకస్మిక తనిఖీలు. రాత్రి వేళల్లో తెరిచి ఉన్న షాపులకు సజ్జనార్ వార్నింగ్. మాగి గ్రామం శివారులో చిరుత సంచారం. రోడ్లపై వెళ్తున్న చిరుతను ప్రయాణికులు సెల్ ఫోన్ లో చిత్రీకరించిన లారీ, కారు డ్రైవర్లు. సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిలో గంటల తరబడి పవర్ కట్. నిలిచిపోయిన సేవలు, పనిచేయని జనరేటర్, ఇబ్బందులకు గురైన రోగులు.